ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ప్రస్తుతం ఈ వేసవి రద్దీ నేపథ్యంలో ప్రస్తుతం ఈ సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన పూర్తి సమాచారము, అలాగే మనకు ఆన్లైన్లో ప్రస్తుతం జూన్ నెల వరకు అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేశారు. జూలై నెలకు సంబంధించినటువంటి కోటాను ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నారు. ఏ కోటాను ఏ తేదీన రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న 14వ తేదీ ఆదివారం స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 81,057 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 27,913 మంది. స్వామివారి హుండీ ఆదాయం 3,80,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనం కోసం 18 కంపార్ట్మెంట్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనానికి 18 నుంచి 24 గంటల దర్శన సమయం నిన్నటికి సంబంధించి పట్టినటువంటి పరిస్థితి ఉందండి. సర్వదర్శన టోకెన్లు, నడకదారి టోకెన్లో ఉన్న భక్తులకు 4 నుంచి 6 గంటల దర్శనం పూర్తయింది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. నిన్నటికి ముఖ్యంగా వారాంతం మరియు ఈ వేసవి సెలవుల నేపథ్యంలో రష్ అయితే తిరుమలలో చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి సర్వదర్శన టోకెన్లు, అలాగే నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కూడా ఉదయం 8, 8:30, 9 గంటలకే మొత్తంగా పూర్తి అయిపోయినటువంటి పరిస్థితి ఉందండి. మనకు సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో 2 కేంద్రాలలో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ప్రస్తుతం ఈ వేసవి రద్దీ కారణంగా సర్వదర్శన టోకెన్ల కోటాను కూడా ప్రస్తుతం పెంచారు. దాదాపుగా 25,000 నుంచి 30,000 సర్వదర్శన టోకెన్లు ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సర్వదర్శన టోకెన్లు వచ్చేసి మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో ఒక కేంద్రము మరియు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ ఇక్కడ కూడా రెండవ కేంద్రం అందుబాటులో ఉంది. ఈ సర్వదర్శన టోకెన్లు మనకు రోజుకు 25,000 నుంచి 30,000 వరకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ సర్వదర్శన టోకెన్ల జారీ సమయం తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా దర్శనాని కోసం తిరుపతికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో మీరు తిరుపతిలో ఈ రెండు కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరు ఈ సర్వదర్శన టోకెన్లు తీసుకొని మీరు స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళవచ్చండి. ఈ దర్శన టోకెన్ మీ దగ్గర ఉంటే రష్ ఎంత ఎక్కువగా ఉన్నా కూడా 4 నుంచి 6 గంటల్లో స్వామివారి దర్శనం ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాదాపుగా ఎటువంటి దర్శన టికెట్లు మీరు బుక్ చేసుకోకుండా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో దర్శనం టోకెన్ల కోసం వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సర్వదర్శన టోకెన్ల కోసం ట్రై చేయవలసిందిగా కోరుచున్నాను. గతంలో మనకు ఉదయం 9-10 గంటల వరకు కూడా ఈ టోకెన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ప్రస్తుతం ఈ వేసవి రద్దీ కారణంగా మరియు కొంత వారాంతాల కారణంగా, సెలవుల కారణంగా కూడా కొంత రష్ అయితే పెరిగినటువంటి పరిస్థితుల వలన మనకు ఉదయం 8:30 టోకెన్ మొత్తంగా పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజుకు సంబంధించిన కోటా పూర్తయిన తర్వాత కౌంటర్లు మూసివేస్తున్నారు. తిరిగి తర్వాత రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. అలాగే నడకదారి భక్తులు కూడా రెండు నడక మార్గాల్లో కూడా మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి 10,000, శ్రీవారి మెట్టు నడక మార్గానికి 5,000, మొత్తంగా 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. మీరు అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులు అయితే అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి శ్రీవారి మెట్టు నడక మార్గం మొదట్లో కానీ లేదా శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో కానీ ఈ దివ్య దర్శన టోకెన్లో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలిపిరి నడక మార్గం మనకు ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గంలో రోజుకు 10,000, శ్రీవారి మెట్టు నడక మార్గంలో రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. కాబట్టి ఎవరైతే ఈ నడక మార్గాల ద్వారా వెళ్ళి మీరు స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో వారు మీరు అలిపిరి నడక మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా కానీ వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఇకపోతే మనకు ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా ఒకవేళ మీరు వచ్చిన సమయానికే సర్వదర్శన టోకెన్లు అలాగే నడకదారి భక్తులకి ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా డైరెక్ట్ గా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీకు దివ్య దర్శన టోకెనా లేదా సర్వదర్శన టోకెన్ కానీ ఉంటే దర్శనం 4 నుంచి 6 గంటల దర్శనం పూర్తవుతుంది. ఒకవేళ మీకు ఏ టోకెన్ లేకుండా మీరు దర్శనానికి వెళ్ళినట్లయితే ప్రస్తుతం కొంత రష్ అయితే ఎక్కువగా ఉన్న కారణంగా ఈ వేసవి సెలవుల నేపథ్యంలో 12 గంటల నుంచి 24 గంటల దర్శన సమయం అయితే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళే భక్తులకు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఈ సర్వదర్శన టోకెన్ల కోసం కానీ నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ల కోసం కానీ ట్రై చేయండి. ఒకవేళ దొరకకపోతే డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి మీరు స్వామివారిని అయితే సర్వదర్శనం ద్వారా మీరు దర్శనాలను అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకు ఆన్లైన్లో జూన్ నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేశారండి. జూలై నెలకు సంబంధించిన కోటా కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జూలై నెలకు సంబంధించిన కోటాను ఒకసారి మీకు షెడ్యూల్ వివరిస్తాను. ఈ నెల 18వ తేదీ అనగా ఏప్రిల్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవలు లక్కీ డిప్ ఆర్జిత సేవలు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాదపద్మరాధన ఈ లక్కీ డిప్పులను ఈ నెల 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. 20వ తేదీ మధ్యాహ్నం దీనికి సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అలాగే మనకు 21వ తేదీ శ్రీవారి ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ సేవలకు సంబంధించి జూలై నెలకు సంబంధించిన కోటాను ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. అలాగే ఈ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ల కోటాను కూడా జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేస్తారు. అలాగే ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు జూలై నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టోకెన్లు రిలీజ్ చేస్తారు. అలాగే ఈ నెల 23వ తేదీనే ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను కూడా జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి 23వ తేదీనే, ఏప్రిల్ 23వ తేదీనే మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను కూడా జూలై నెలకు సంబంధించి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. 25వ తేదీ ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటా ఏదైతే ఉందో 300 రూపాయల దర్శన టికెట్ కోటాను ఈ నెల 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతి మరియు తలకోనకు సంబంధించినటువంటి జూలై నెలకు సంబంధించిన అకామిడేషన్ కోటాలను కూడా రిలీజ్ చేయబోతున్నారు. దాదాపుగా 100% ఇదే షెడ్యూల్ అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. ఏమైనా చిన్న చిన్న చేంజెస్ ఉంటే నేను మరలా కూడా తెలియజేస్తాను. దాదాపుగా ఇదే షెడ్యూల్ అయితే ఫాలో అయ్యే అవకాశం అయితే ఉందండి. మరొకసారి మీకు వివరిస్తాను. ఈ నెల 18వ తేదీ లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆర్జిత సేవలు, ఈ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు 500 రూపాయల దర్శన టికెట్లు, ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు, అదే 23వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్లు కోట జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేస్తారు. అలాగే ప్రత్యేకమైనటువంటి 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఈ నెల 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను కూడా జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఈ షెడ్యూల్ను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.